హాయ్ వివర్స్, మనం వచ్చేసి కృష్ణుడు ఒకటవ తరగతి MAHARASHTRA GOVT PUNE Telugu చూస్తూ ఉన్నాము. బాలభారతిలోనిది పితృణము అనేటువంటిది. చిత్రాన్ని చూడండి, పేరు చెప్పండి, దాన్ని ధ్వనులను విడివిడిగా పలకండి. కృ ష్ణుడు, ష్ణుడు, కృష్ణుడు. కృష్ణుడు అను పదములో మొదటి ధ్వని కృ. తర్వాత వచ్చేసి క్రింది పదాలను ప పలుకుదాము. రు గుడి సుడి ఉన్నటువంటి ధ్వనులను పలుకుదాము. వృషభము, కృషి, గృహం, అమృతం, కృప, శృతి, హృదయం, మృగం, మృదంగం. తర్వాత చుక్కలను కలుపుతూ సుడిని రాస్తాను. ఇక్కడ చూడండి, రు ఏ విధంగా రాయాలో చూడండి. క్రు, గ్రు, చ్రు, ట్రు, ప్రు, శ్రు. తర్వాత డ, క్ష, గృహం, వృక్షం, వ, న, ఫ, జ. వృక్షము. వృక్షము అను పదములో మొదటి రెండవ ధ్వని ఏమిటి? క్ష. క్ష అక్షరమును గొలుసుతో కలుపుదాం చూడండి. క్ష అక్షరము, క్షణము, క్షమాపణ, లక్ష, రక్ష. తర్వాత పితృ పితృణము, పితృణము, డ, క్ష అనేటువంటి పదాలు. చిత్రాలను చూడండి, పేర్లను చెప్పండి, వాటిలోని ధ్వనులను విడివిడిగా పలకండి. డక్కా. డక్కా అను పదంలో మొదటి ధ్వని ఏమిటి? డా, ఒత్తు డా. క్రింది అక్షరాల్లో ఢా అక్షరాన్ని గుర్తించి వలయం చుట్టండి. డా, ద, డ, ర, ర, ద, ఢ, ధ, డ, ఢ, ఢ, ట. ఇక్కడ వచ్చేసి డా ఉన్నటువంటి అక్షరాన్ని వలయం చుట్టండి. తర్వాత కుడి దీర్ఘమును చూసి రాద్దాము. మృ, వృ, బ్రూ, క్రూ.